హాయ్ గాయస్ ఈరోజు ఒకటి అన్బాక్స్ చేద్దాం మేము ఫ్లిప్కార్ట్ నుంచి సన్ గ్లాసెస్ అనేవి తీసుకున్నాం అనమాట సో ఇది ఒక కవర్లో ఇలా ప్యాక్ చేశారు చూద్దాం దీని క్వాలిటీ ఎలా ఉందో దీనికి ఒక బబుల్ ర్యాప్లో ఇచ్చాడు ఎక్స్ట్రా కవర్ కూడా ఇచ్చాడు ఇదేంటో చాలా గట్టిగా బ్యాగ్ చేశారు అమ్మాయ ఎలాగలా తీసేసాం ఫ్రెండ్స్ ఇప్పుడు దీన్ని చూద్దాం పెట్టుకొని ఎలా ఉందో చూడడానికి బాగుంది బాగుంది కదా ఫ్రెండ్స్ నాకు కూడా చాలా నచ్చింది అని చెప్పి సూపర్ ఉంది గైజ్ మీరు కూడా ట్రై చేయండి సమ్మర్ కదా హాయ్ గైజ్ ఈరోజు ఒకటి అన్బాక్స్ చేద్దాం మేము ఫ్లిప్కార్ట్ నుంచి సన్ గ్లాసెస్ అనేవి తీసుకున్నాం అన్నమాట సో ఇది ఒక కవర్లో ఇలా ప్యాక్ చేశారు చూద్దాం దీని క్వాలిటీ ఎలా ఉందో దీనికి ఒక బబుల్ ర్యాప్లో ఇచ్చాడు ఎక్స్ట్రా కవర్ కూడా ఇచ్చాడు ఇదేంటో చాలా గట్టిగా బ్యాగ్ చేశారు